కాలంలో రాష్ట్ర ప్రభుత్వం కళింగ వైశ్య కోమటి సంక్షేమ కార్పొరేషన్ బాడీని అనౌన్స్ చేసింది. అందులో అధ్యక్షుడిగా శ్రీ బోయిన గోవిందరాజు గారు, సభ్యులుగా ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక డైరెక్టర్ని ఎంపిక చేసి జీవో రిలీజ్ చేసిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. రాష్ట్ర ప్రభుత్వం ఉద్దేశం ఏమిటంటే పరిపాలన చేసే వాళ్ళే కాకుండా, నోరున్న వాళ్ళే కాకుండా అట్టడుగున ఉన్నటువంటి ప్రతి వర్గానికి, ప్రతి వ్యక్తికి న్యాయం చేయాలనేదే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పి తెలియజేస్తాను. ఈరోజు గత ప్రభుత్వం 54 కార్పొరేషన్లు పెట్టింది. నేను కూడా సంతోషపడ్డాను. కార్పొరేషన్ ఒక ఉద్దేశంతో పెట్టేటప్పుడు ఆ కార్పొరేషన్ ద్వారా ఆ వర్గానికి న్యాయం జరగాలి. కానీ రాజకీయ ఉద్దేశాలతో కార్పొరేషన్లు పెట్టి దాన్ని దేనికి ఉపయోగపడకుండా చేస్తే దానివల్ల ఏ వర్గానికి ప్రయోజనం ఉండదని చెప్పి నేను భావిస్తున్నాను. మొన్న కూడా ప్రభుత్వం వచ్చింది, ఆ కార్పొరేషన్లన్నీ కూడా మనం కూడా అనౌన్స్ చేసాం, డైరెక్టర్లు కూడా వేసాం. ఈ మధ్యకాలంలో బీసీ మంత్రివర్గం అంతా కూడా ఒక కమిటీ వేసుకొని ఎప్పటికప్పుడు బీసీ సమస్యల గురించి మాట్లాడుతున్నారు. అందులో సీనియర్గా ఉన్నాను, ఆటుపోట్లు తెలుసు, ప్రభుత్వం యొక్క పాలసీలు తెలుసు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి కూడా తెలుసు. కాబట్టి ఏ విధంగా ఈ 54 కార్పొరేషన్లకి న్యాయం చేయాలనేది ఆలోచన చేస్తున్నాం. అయితే ఇక్కడ కళింగ కోమటి నేను చాలా సందర్భాల్లో చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఎవరిని మర్చిపోయినా పసుపు జెండాని తెలుగుదేశం పార్టీ జీవితంలో ఎవరు మర్చిపోయినా అది మంచి విధానం కాదనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే ఎవరికైనా సరే ఒక పూట భోజనం పెడితే భోజనం తిన్నటువంటి వ్యక్తి అన్నదాత సుఖీభవ అని చెప్పి జీవిస్తారు. అటువంటిది వైశ్యాస్ అంటే బాగా డబ్బు గల వాళ్ళు, వ్యాపారస్తులు, వాళ్ళకి ఏంటని చెప్పి చాలా రోజుల నుంచి ఒక నానుడు ఉంది. దాన్ని మనం వైశ్యాస్ అంటే ఒక వర్గం, కొంతమందికే కాదు, అందులో కూడా చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, అందులో కూడా చాలా మంది ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, తినడానికి తిండి లేని వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఆ వర్గానికి కూడా న్యాయం చేయాలని చెప్పి మనందరం కూడా ఆలోచన చేశాం. ఇది చాలా ప్రభుత్వాలు ప్రయత్నం చేశారు, నేను తప్పు పట్టడం లేదు. 2009-14లో ఉన్నటువంటి ప్రభుత్వం, అప్పుడు ఉన్నటువంటి నాయకులు కూడా మీ వర్గాన్ని బీసీలో చేర్చాలని చెప్పి చాలా ప్రయత్నం చేశారు. అది జరగలేదు. 2014లో నేను టెక్కలి నడిబొడ్డులో మాటిచ్చి, ఈసారి మా ప్రభుత్వం వస్తుంది, ప్రభుత్వం వచ్చిన తర్వాత 100 రోజుల్లోనే మీ కార్యక్రమం నేనే దాన్ని పూనుకొని అందరి సహకారం తీసుకొని ఇచ్చిన మాట ప్రకారం నెల రోజుల్లో మీ వర్గాన్ని బీసీలో చేర్చిన విషయం మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మళ్ళీ కార్పొరేషన్ కూడా, గత ప్రభుత్వం కార్పొరేషన్ వేసింది, కానీ 5 సంవత్సరాల్లో 5 పైసలు కూడా ఏ ఒక్క కార్పొరేషన్కి కేటాయించలేదు. ఆ కార్పొరేషన్లో ఉన్నటువంటి ఏ ఒక్క పేదవాడికి కూడా ఒక ఆర్థిక సహాయం కానీ, ఒక ఎడ్యుకేషన్ సహాయం కానీ, ఒక హెల్త్ సహాయం కానీ, ఒక సామాజిక సహాయం కానీ చేసినటువంటి సందర్భాలు లేవు అనేది మనందరం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్ననే బీసీ కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇద్దామని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. దాన్ని నేను వ్యతిరేకించాను. బీసీ కార్పొరేషన్ మెయిన్ హెడ్గా ఉంటుంది. మనం 54 సంక్షేమ కార్పొరేషన్ పెట్టుకున్నాం. ఏదో బీసీ కార్పొరేషన్కి ఇస్తే 100 ఉన్న వాళ్ళు 5 మంది 10 మంది లబ్ధి పొందుతారు, దానివల్ల ఫలితాలు ఉండవు. దామాసా ప్రకారం ఓకే, మీరు లెక్కలు చెప్పచ్చు, నేను 30 లక్షలు 50 లక్షలు ఉన్నాను, ఇంకొకరు వచ్చి కోటి మంది ఉన్నాను, ఇంకొకరు వచ్చి 70 లక్షలు ఉన్నాను, చాలామంది ఎవరు లెక్కలు చెప్తారు. కానీ ప్రభుత్వం దగ్గర ఒక నిర్దిష్టమైనటువంటి లెక్కలు ఉన్నాయి. 54 కార్పొరేషన్లో ఏ కార్పొరేషన్కి ఎంత జనాభా ఉన్నారనేది ఒక నిర్దిష్టమైనటువంటి సమాచారం ఉంది. అందుకే ఇక నుంచి మనం బీసీకి కేటాయించినటువంటి డబ్బు ఆ కార్పొరేషన్కి దామాసా ప్రకారం ఇచ్చి ఆ వర్గాలకు న్యాయం చేసే అన్ని వర్గాలకి న్యాయం జరగదని స్పష్టంగా మొన్న ఒక నిర్ణయం తీసుకున్నాం. అతి తొందరలోనే ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని దాన్ని ఫైనలైజ్ చేసి తప్పనిసరిగా పేరుకే కార్పొరేషన్ పెట్టి ఏదో గొప్పలు చెప్పుకుంటే దానివల్ల ఫలితాలు ఉండవు. ఈ కార్పొరేషన్ ద్వారా ఈ వర్గంలో ఉన్నటువంటి కొంతమంది పేదవాళ్ళకైనా ప్రభుత్వం నుంచి సహాయం చేస్తే దాని ఫలితాలు వస్తాయనేది నమ్ముతున్న వ్యక్తులు కాబట్టి తప్పనిసరిగా ఆ విధంగా ముందుకెళ్దామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరు మాత్రం యూనిట్గా ఉండాలి. చిన్న చిన్న విభేదాలు వస్తే పక్కన పెట్టాలి. ఇక్కడ వ్యక్తులు కాదు ముఖ్యం, వ్యవస్థ ముఖ్యం. ఏదో ఒక వ్యక్తో లేకపోతే ఇంకో కార్యక్రమం ఏదో జరిగిందని 10 మందికి పిలిచినప్పుడు ఒకటి మర్చిపోతే నాకు కావాలని మర్చిపోతే ఇలాంటివన్నీ షాకుల కింద తీసుకోవాలి. అందరం కలిసికట్టుగా చేద్దాం. ఇంకా మన వర్గానికి చాలా చేయవలసి ఉంది. ఆ రోజు నేను మంత్రిగా మీకు బీసీలో చేర్చడమే కాకుండా నేను బీసీ మంత్రిగా ఈరోజు కేంద్రంలో ఓబీసీలు కూడా చేస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా మీకు రిజర్వేషన్స్ వస్తాయని ఆ రోజు ఆలోచన చేసి నేనే లేఖ రాశాను. అయితే కేంద్రంలో కూడా చాలా ప్రయత్నం, రామ్మోహన్ నాయుడు కూడా ఎనలేని ప్రయత్నం చేస్తున్నారు. అయితే పాలసీ డెసిషన్ తీసుకోవాలి. ఏదో మన ఒక్క జిల్లాలో మన కళింగ కోమటే కాదు, ఈ దేశంలో చాలా వర్గాలు ఈ ఓబీసీలో చేర్చమని చాలా ఒత్తిడి వస్తుంది. కాబట్టి నేను అనునిత్యం పర్యవేక్షిస్తున్నాను. అన్నీ కాకపోయినా ఒక 5-6 కమ్యూనిటీస్ ఎర్లీగా ఓబీసీలో చేర్చడానికి లైన్లో ఉన్న ఆ 5-6 దాంట్లో ఈ కళింగ కోమటి అది కూడా తప్పనిసరిగా ప్రజలు పెట్టి మన వంతు ప్రయత్నం చేసి అది కూడా సాధించడానికి కృషి చేద్దామని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ కార్పొరేషన్స్కి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, బోయిన గోవిందరాజు గారికి, ఎన్నికైనటువంటి డైరెక్టర్లకి, ఈరోజు జిల్లా అదేవిధంగా ఉత్తరాంధ్ర నలుచెరల నుంచి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కులగణన.
కళింగ కోమటి మన 3 జిల్లాలు. నేనేం చెప్తున్నానంటే అక్కడక్కడ ఉంటారు, పెద్ద ఎక్కువ ఉండరు, దానివల్ల పెద్ద నష్టం లేదని ప్రయత్నం చేస్తుంది. ఇది ఒకటి కాదు, ఇలాంటి ఒక 8-9 కమ్యూనిటీస్ ఉన్నాయి. కొందర, కూరాకుల, వైశ్య, ఇవన్నీ కొందరైతే ఒక జిల్లాకి ఇచ్చారు, 3 జిల్లాలకు కూడా ఇవ్వలేదు. అప్పుడు నేనున్నాను కాబట్టి 3 జిల్లాలకు వచ్చింది, లేకపోతే శ్రీకాకుళంకి పరిమితమని అనుకుంటారు.
కానీ ఇప్పుడు మనం అది కూడా అక్కడక్కడ ఉన్నారు. స్టేట్ లెవెల్లో చేస్తే పెద్ద నష్టమే ఉండదు. ప్రభుత్వం ఆపరేషన్ కూడా చేస్తాం. ఎక్స్క్లూజివ్గా 4% రిజర్వేషన్ ఇచ్చి ఓన్లీ ముస్లిం మైనారిటీకే పెట్టారు ఈ ఇయర్ అంతా. ఓన్లీ ముస్లిం మైనారిటీ చేద్దాం.
తర్వాత ప్రధానమంత్రి ఇచ్చినటువంటి ఎకనామికలీ బ్యాక్వర్డ్ క్యాస్ట్ కోటాలో మేము అటు ఎలిజిబిలిటీ అవ్వట్లేదు, ఓబీసీ కూడా మాకు లేదు సార్. ఈ రెండింటికి అదేదో క్లారిఫికేషన్ సెంటర్లో రావాలి సార్. అంతవరకు ఓబీసీ వచ్చినంత వరకు ఈబీసీలో ఎలిజిబిలిటీ ఇస్తే ఈజీలో.
చూద్దాం, నాకు ఐడియా ఉంది, మాట్లాడు.
Okay sir.